బ్రిటన్ వైమానిక స్థావరంలోకి చొరబడి సైనిక విమానాలకు హాని కలిగించిన పాలస్తీనా అనుకూలవాదుల కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనపై ఉగ్రవాద నిరోధక పోలీసు అధికారులు దర్యాప్తు చేపట్టారు. పటిష్ట భద్రతా వ్యవస్థను దాటుకుని వీరు రాయల్ ఎన్ఫోర్స్మెంట్ బేస్లోకి ఎలా ప్రవేశించారు అనే దానిపై బ్రిటన్ మిలిటరీ సమీక్షిస్తోంది. బ్రిటన్ రక్షణ శాఖ ఈ ఘటనను తీవ్రంగా ఖండించింది.
ఇజ్రాయెల్ వ్యతిరేకవాదులు బ్రిటన్లో దుస్సాహసానికి ఒడిగట్టారు. సెంట్రల్ ఇంగ్లాండ్లోని రాయల్ ఎయిర్ ఫోర్స్ స్థావరంలోకి చొరబడి రెండు సైనిక విమానాలపై దాడి చేశారు. అక్కడితో ఆగకుండా టర్బైన్ ఇంజిన్స్ పై ఎరుపు రంగు పెయింట్ చల్లారు. క్రౌ బార్లతో మరింత నష్టం కలిగించారు. విమానాల్లో ఇంధనం నింపడానికి, ఇతర రవాణా అవసరాల కోసం బ్రిటన్ మిలిటరీ ఈ రెండు విమానాలను ఉపయోగిస్తోంది. తమ వర్గానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఆక్స్ఫర్డ్ షైర్లోని బ్రిజ్ నార్టన్ ఎయిర్ బేస్లోకి చొరబడి వాయేజర్ జెట్లను ధ్వంసం చేసినట్లు పాలస్తీనా యాక్షన్ గ్రూప్ అంగీకరించింది. ఎలక్ట్రిక్ స్కూటర్లతో ఎయిర్ ఫోర్స్ స్థావరంలోకి చొరబడ్డ నిందితులు విమానాలకు నష్టం కలిగించిన వెంటనే అక్కడి నుంచి పరారయ్యారు. రన్వే పైన పెయింట్ వేసినట్లు, పాలస్తీనా పథకాన్ని అక్కడ వదిలి వెళ్లినట్లు పాలస్తీనా యాక్షన్ గ్రూప్ తెలిపింది. గాజాపై ఇజ్రాయెల్ దాడులను బ్రిటన్ బహిరంగంగా ఖండించినప్పటికీ పరోక్షంగా ఆ దేశానికి మద్దతిస్తూనే ఉందని పాలస్తీనా అనుకూలవాదులు ఆరోపిస్తున్నారు. సైనిక సరుకులను పంపడం, గాజాపై నిఘా విమానాలను ఎగురవేయడం, అమెరికా ఇజ్రాయెల్ యుద్ధ విమానాలకు ఇంధనం నింపడం వంటి చర్యలను బ్రిటన్ కొనసాగిస్తోందని విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బ్రిటన్ సైనిక విమానాలను ధ్వంసం చేసినట్లు పాలస్తీనా యాక్షన్ గ్రూప్ ఎక్స్లో పోస్టు చేసింది. గాజాలో మారణహోమానికి, మధ్యప్రాచ్యంలో యుద్ధ నేరాలకు బ్రిటన్ పాల్పడుతోందని విమర్శించింది. సైనిక స్థావరంలోకి ఆ ఇద్దరు నిందితులు ఎలా ప్రవేశించారన్న దానిపై దర్యాప్తు చేపట్టినట్లు బ్రిటన్ పోలీసు వర్గాలు వెల్లడించాయి. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. బ్రిటన్ రక్షణ శాఖ ఈ ఘటనను తీవ్రంగా ఖండించింది. భద్రతను సమీక్షిస్తోంది.